హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం నేను మీ మునియా నాయక్ మీరు చూస్తున్నారు అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి ఈ రోజు భాగంగా ఇక్కడ సోమలాథ్ తండకు వచ్చినాము సోమలాథ్ తండ ఎల్లం ఎల్లంపేట గ్రామం మరిపడ మండలం మహబూబా డిస్టిక్ అయినటువంటి ఇక్కడ ముఖ్య రామారావు అనే రైతునైతే చూడడానికి వచ్చినాము ఇక్కడ సార్ ఈ తోటని చూసినట్లయితే సార్ చూపెట్టు ఈ విధంగా చూడనైతే చూసినట్లయితే నల్లి అయితే లేదు దీనికి ఇలా నల్లి అయితే లేదు నల్లి ఏ మాత్రం నల్లి లేదు మొత్తం నీట్ గా వచ్చేసింది అంత ఆకు కింద ఇట్లా గోకినట్టు గాని అలాంటిది ఏం లేదు ఇంకోటి ఏంటంటే పూతలు అయితే వస్తున్నాయి పూతలైతే బాగానే పూతలైతే అయితే నెంబర్ వరకు వస్తున్నాయి వచ్చిన పూత కూడా ఇక్కడ పిందేకుంటా ఉంది చూడనైతే చూసినట్లయితే మొత్తం నీట్ గా ఉన్నది ఏదైతే ముడతలైతే ఇంత లేకుండా ఉంది దగ్గర దగ్గర గణపలతోని రావడం జరిగింది ఇది లేత తోట లేత తోట ఇది దాదాపుగా ఎన్ని రోజులైతాంది తోట అయితే పెట్టి ఎన్ని రోజులు అయితే తెలుసుకుందాము నమస్కారం అండి నమస్కారం మీ పేరు రామారావు రామారావు గారు ముప్పై రోజులు అయితే నూట ముప్పై రోజుల మీ తోట ఇప్పుడు ఈ విధంగా అయితే వచ్చింది మీరు ఇప్పుడు దీనికి ఎన్ని బస్తాలు వేసారు మందులు ఇప్పుడు ఎకరం ఉంది ఇది మొత్తం ఎకరం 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 పెట్టు ఎక్కడ మొత్తం ఎకరం పెట్టు దాని అంటే దీనికి డిఏబి ఎక్కువ శాతం వాడుతాను డిఏబి ఇంకా పద్దానం ముప్పై ఇంకా పంతొమ్మిది ఇంకా అంటే ఇప్పుడు దాకా దీని రీజెంట్ అయితే ఊరి అది జలలే జలలే ఇప్పుడు ఇంత మంచిది నీటిగా వచ్చింది నీటిగా వచ్చింది నీటిగా వచ్చినప్పుడు మీరు ఏమేమి మందులు వాడారు ఫస్ట్ మామూలు మామూలు వేసుకున్న మరి మరి మామూలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇచ్చిన మందు ఏం మందు ఇచ్చిన అయ్యో ఇంకో మంది ఇచ్చినా ఇచ్చినా ఈ లేకపోతే అంత మంది ఇచ్చినావు లేకపోతే అయిపో అంటే ఇది వేసినా మన మీద వచ్చింది మీద ఈ గురి మీద వచ్చింది ఇది ఆ ఇప్పుడు కాప అయితే మామూలు నేటిగా ఉన్నది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కాప అయితే కనబడుతుంది కదా మల్లె మొక్కే ఉన్నది ఇప్పుడు పూత కనబడుతుంది కదా ఇక్కడ పూత కనబడేదంతా దీని ద్వారా వచ్చింది దీని ద్వారా వచ్చింది మరి ఇంతమంది చెప్పిన ఈ మందు రెండు మూడు సార్లు మా తండ్రి అందరికి చెప్పిన అందరికి అందరు చెప్తే అందరు తీసుకొచ్చింది నీకు అని మీరు కూడా మీరు కూడా తీసుకొచ్చి నేనే రైతుకు పక్క రైతు ఇగో తోడు రైతే పక్కనే పక్కనే పక్కన చెప్తే ఆయన పాపం నేను చెప్తే ఆయన నేను వచ్చిన రైతు చెప్తే రైతు రైతు నీట్ గా ఉన్నది తోట అంతే బాగుంది అంటే నెంబర్ వన్ ఈ మందు వాడితే మనకు అవకాశం అడుగుతున్నా ఇప్పుడు మంచి వచ్చింది బాగా వచ్చింది పూత ఈ మందు పేరు చెప్పు ఏం పేరు మందు పేరు విటారా చెప్పు గ్రాండ్ విటారా చెప్పనికి రావట్లేదు అయితే చెప్పనికి రావట్లేదు రైతు అయితే గ్రాండ్ విటారా అని చెప్తే విటారా అని చెప్తున్నాడు కాబట్టి ఆయనకైతే చెప్పనికి రావట్లేదు గ్రాండ్ గ్రాండ్ విటారా అలా చెప్పుకోవాలి అయితే ఇప్పుడు రైతు ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే మందైతే సూపర్ గా పనిచేసింది నేను ఇంతకు ముందు అయితే కాపాడ కాపా అదైతే నాకు ఒక ఎకరం తోట ఉంది ఎకరం తోటలో అది నేను ఒక ఐదు క్వింటల్ మిర్చి అయితే సుమారుగా వెళ్తుంది అనుకుంటున్నా తింపడం అయితే అయిపోయింది ఈ మందు కొట్టిన తెంపిన తర్వాత ఈ మందు అయితే నేను కొట్టిన కొట్టినా కాబట్టి ఇంత మాత్రంగా నెంబర్ వన్ గా నాకు అయితే దగ్గర దగ్గర గణపలతోని ఆ దగ్గర దగ్గర గణపులతోని గ్రోతింగ్ అయితే రావడం జరిగింది ఆ గ్రోతింగ్ తో పాటు వచ్చిన గ్రోతింగ్ కూడా పూత పిందేగా అవుతుంది పూత వస్తుంది పూతతో పాటు ఈ పిందేగా అవుతుందని రైతు మాటల్లో తెలుసుకున్నాం మనం दिखाएं दिखाएं, क्या ना कुछ ये धारे बताएं, बोलेंगे बताएं, धारे नहीं देखा? ये रामा, काल में कपड़े, काल में इसे, हम भी ये भी देखेंगे। हेलो ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి నమస్తే నమస్తే